Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. ఈరోజు మీరు ఈ వీడియోలో నాగుల చవితిని మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చూడబోతున్నారు. హాయ్ అందరికీ లేజీ మార్నింగ్. ఎందుకంటే నేను లేజీగా లేచానన్నమాట. మామూలుగా అయితే ఫెస్టివల్ రోజు ఉదయాన్నే 5కే లేచేదాన్ని, కానీ ఇంకా నేను పడుకొని ఉన్నానని మా మమ్మీ కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదు. 6:30కి అలా లేచాను. ఆలోపే మా మమ్మీ పేడ చల్లేసి తర్వాత ముగ్గు కూడా వేస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మా మమ్మీ ముగ్గు పొడితో ముగ్గు వేయట్లేదు చూడండి. నాగుల చవితి రోజు ముగ్గు పొడి యూజ్ చేయరంట. సో మా మమ్మీ అందుకోసమే ఇక్కడ పసుపుతో ముగ్గేసిందనమాట. ఇంకా మా మమ్మీ గడప పూజించడానికి వచ్చిందనమాట. గడపను ఏ విధంగా పూజిస్తారో వీడియోలో చూసేయండి. ముందుగా మనం పసుపు తీసుకొని కొంచెం వాటర్లో కలుపుకొని గడప మొత్తము పసుపుతో అలికేయాలన్నమాట. చూడండి, ఇక్కడ మా మమ్మీ చేస్తుంది చూడండి. పసుపుతో మనం బాగా దాన్ని అలికేసుకున్న తర్వాత మళ్ళీ కుంకుమతో బొట్లు పెడతారనమాట. ఇలా మన తెలుగు సాంప్రదాయాల్లో ఖచ్చితంగా తెలుగింటి వాళ్ళందరూ ఈ గడపను పూజించడం చేస్తారు. మా మమ్మీ ఒక 5 మినిట్స్లో మొత్తం గడపనంతా పూజించేసింది. ఇంకా ఆలోపు నేను ఇంట్లో బండలు తుడిచేద్దామని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగు. ఇంకా ఇంట్లో బండలు తుడిచేసుకోవాలి కదా ముందు, సో అందుకోసమే నేను ఫస్ట్ లేవగానే ఇంకా మా మమ్మీ చేసే వర్క్స్ అన్నీ షూట్ చేసేసుకొని ఆ తర్వాత నేను కూడా స్టార్ట్ చేశాను ఇల్లు క్లీన్ చేయడము. ఇంకా బండలు తుడచడం కంప్లీట్ అయిపోయిన వెంటనే నేను ఇంకా బ్రష్ చేసుకోవడానికి వచ్చేసాను. ఏంటక్క పనులు చేసిన తర్వాత బ్రష్ చేసుకుంటున్నావా అంటే నాకు అలాగే అలవాటు ఉందన్నమాట. ఫస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాతనే బ్రష్ చేసుకుంటాను నేను. ఇంకా బ్రష్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన వెంటనే వెళ్ళి హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవి కాబూలీ శనగలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి మా మమ్మీ నాగుల చవితి రోజు కాబూలీ శనగలు నానబెట్టిందనమాట నైట్. ఇది మార్నింగ్కి ఈ విధంగా ఉన్నాయి. మా మమ్మీ ఉడకబెట్టేద్దాము, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా లేట్ అవుతుందని చెప్పేసి మా మమ్మీ ఇక్కడ నానబెట్టిన కాబూలీ శనగలను ఉడకబెడుతుంది. కుక్కర్లో ఒక విజిల్లో ఉడికిపోతుంది మా కుక్కర్ అయితే. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాబూలీ శనగలు. నాకు నార్మల్ శనగల కంటే కాబూలీ శనగలే నచ్చుతాయి అన్నమాట ఎక్కువ. సో అందుకోసమే ఈసారి కాబూలీ శనగలు కావాలని మరి తెప్పించుకొని చేపించుకున్నాను. ఇంకా ఆ లోపల నేను స్నానం కూడా చేసి వచ్చాను ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల. ఇంకా తలస్నానం చేశాను, ఎందుకంటే ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ అన్నప్పుడు మనం ఖచ్చితంగా తలస్నానం చేసుకుంటాము. నేను కూడా తలస్నానం చేసేసాను. వేసుకున్న స్కర్ట్ మీకు నచ్చిందా? ఆ స్కర్ట్ నేను ఆన్లైన్ షాపింగ్ చేశాను. ఒకవేళ మీకు ఆ స్కర్ట్ డీటెయిల్స్ కావాలంటే అడగండి, నేను ఖచ్చితంగా లింక్ ప్రొవైడ్ చేస్తాను మీకోసం. నార్మల్గా పూజ అయ్యేంతవరకు ఏం తీసుకోకూడదు అనుకున్నాను, బట్ ఇంకా నైట్ సరిగ్గా తినలేదు. సో ఆకలిలాగా అనిపిస్తుంటే కొంచెం కాఫీ అన్నా తాగుదామని కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. చాలామంది కాఫీని చక్కెరతో చేసుకుంటారు కదా, ఎవరో రేర్గా బెల్లంతో చేసుకుంటారు. మేమైతే ఖచ్చితంగా బెల్లంతోనే తాగుతామన్నమాట కాఫీ. ఇంకా కాఫీలోకి ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి. నాకు కనీసం బిస్కెట్ కానీ, రస్క్ కానీ, బ్రెడ్ కానీ అలా తినే అలవాటు ఉందన్నమాట. కాఫీ తాగేది అయిపోయింది. ఇంకా మమ్మీ దగ్గరికి వెళ్ళి చూస్తే మమ్మీ పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటుంది. అలా బయటికి వచ్చి చూస్తే ఫెస్టివల్ రోజు కూడా మా డాడీ మొబైల్ చూస్తున్నాడు. ఎందుబ్బా అని చూస్తే ఆయన పొద్దున్న లేచిన నుంచి స్కూల్ వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. స్కూల్కి హాలిడే ఇస్తారు ఫెస్టివల్ అని, కానీ ఫెస్టివల్ చేసుకోవడానికి వాళ్ళకి టైం ఇయ్యరు అనమాట. ఏదో ఒక వర్క్ పెడతానే ఉంటారు. ఇంకా మా మమ్మీ పూజ చేయడం కూడా స్టార్ట్ చేసింది దేవుడి కోసం అని చెప్పేసి. ప్రసాదం కింద ఈరోజు నాగుల చవితి కాబట్టి మేము వచ్చేసి బనానాస్, తర్వాత గుగ్గులు ప్రసాదంగా పెట్టాము. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నాగమయ్యకి వెళ్ళాలన్నమాట. పోయి పాలు పోసి రావాలి కదా నాగమయ్యకి. సో అందుకోసమే ఇక్కడ ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ మేము ఇంట్లో పూజ చేసుకుంటున్నాము. ఇంట్లో పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయ్యి మేము నాగమయ్యకి వెళ్తామన్నమాట. ఇంకా మమ్మీ పూజ చేయడం అయిపోయిన వెంటనే నేను కూడా వెళ్ళి దేవునికి నమస్కరించుకుంటున్నాను. మీరు దేవునికి నమస్కరించుకునేటప్పుడు మీ కోరికలను మీరు దేవుణ్ణి అడుగుతారా? నేనైతే అట్లా అడగను. ఒకవేళ నాకు ఏదన్నా కావాలి అనిపించినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించి అప్పుడు అడుగుతాను, కానీ నార్మల్ టైంలో దేవుణ్ణి మొక్కుకుంటాను అంతే. ఇంకా నాగమయ్యకు వెళ్తున్నాం కదా, ఇప్పుడు నాగమయ్యకు మేము స్పెషల్గా ఖచ్చితంగా ఇప్పుడు నూగులు ఉండలు తర్వాత సల్లవిండి అనేది తీసుకుపోవాలి కదా. సో అదే అనమాట ఈ ప్రిపరేషను. ఫస్ట్ నూగులు ఉంటాయి కదా, నూగుల్ని బాగా మనం క్లీన్ చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లంని దంచుకోవాలి. బెల్లం చిన్నగా దంచుకున్నామనుకో మనకి నూగుల పిండిలోకి ఈజీగా కలిసిపోతుంది. సో అందుకోసమే చిన్నగా దంచుకున్నాను. ఇది వచ్చేసి నాగమయ్యకి పోయడానికి తీసిన పాలన్నమాట. దాంట్లో మా మమ్మీ చిన్న బెల్లం ముక్క వేయమంది. సో అందుకోసమే నేను అందులో వేశాను. ఎందుకు వేశాను అనేది నాకు తెలియదు, బట్ వేశాను. ఒకవేళ ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా చూడండి, దంచుకున్న బెల్లము తర్వాత నువ్వులు రెండు ఒకసారి కలిపేసింది. ఆ తర్వాత రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టింది అనమాట. అంతే, మనకు పిండి రెడీ అయిపోయింది అనమాట, నూగుల పిండి. ఇప్పుడు మా మమ్మీ సల్లవిండి వేస్తుంది అనమాట. సల్లవిండి కూడా మిక్సీకి వేసేసింది. వాటిని కూడా మనం ముద్దల్లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ ముద్దలు తయారు చేస్తుంది దేవునికి పెట్టడానికి. నేను కూడా హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా చేయలేదు. సో అందుకోసమే నీకు అలా చేయడం రావట్లేదు, రౌండ్గా ట్రై చేయంటే రౌండ్గా ట్రై చేశాను, అదైతే ఓకే అయింది. ఇవి సల్లబిండి అనమాట. సల్లబిండి కూడా ఇట్లా మామూలుగా ఒక షేప్ చేసినవి దేవునికి పెట్టడానికి, రౌండ్గా చేసిన షేప్ మామూలుగా మేము ఇంట్లో తినడానికి అనమాట. ఇంకా ప్రసాదం ప్రిపేర్ అయింది కాబట్టి ఇంకా నేను వెళ్ళి రెడీ అవుతున్నా. ఈ డ్రెస్ వేసుకుంటున్నాను అనమాట. ఎందుకో నాకు నాగుల చవితి రోజు మొత్తం బ్లాకే వేసుకోవాలనిపించింది. మార్నింగ్ బ్లాకే వేసుకున్నాను, టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా బ్లాక్ డ్రెస్సే వేసుకున్నాను. ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా గుడిలో పెట్టాల్సినవన్నీ పట్టుకొని ఇంకా వెళ్తున్నాము నేను మా మమ్మీ. ఇంకా మా అక్క వాళ్ళు ఎవరు రాలేదన్నమాట ఈ ఫెస్టివల్కి. సో అందుకోసమే నేను మమ్మీ మాత్రమే వెళ్తున్నాను. ఇంకా మేము టెంపుల్లోకి వెళ్ళే లోపల చాలామంది జనాలు ఉండే. ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేసామన్నమాట వాళ్ళది కంప్లీట్ అయిపోయేంత వరకు.
ఇంకా ఆ తర్వాత మాకు ఛాన్స్ వచ్చింది. సో అందుకోసమే మా మమ్మీ పూజ చేస్తుందన్నమాట. ఇంకా నాగమయ్యకి మెయిన్ ఈ టెంపుల్ వచ్చేసి శివుడి టెంపుల్ అనమాట, మార్కండేయ టెంపుల్. ఇక్కడ నాగమయ్య కూడా ఉంటాడు. సో అందుకోసమే మేము పోయిన ఇయర్ కూడా ఇక్కడికే వచ్చాము. ఈ ఇయర్ కూడా దేవుని దర్శించుకోవడానికి ఇక్కడికే వచ్చాము. మామూలుగా అయితే నేను ఇంకొక చోటికి వెళ్దామని అనుకున్నాను. అంటే చిన్నప్పుడు మేము అక్కడికి వెళ్ళామన్నమాట, కానీ కుదరలేదు వెళ్ళడానికి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను అక్కడికే వెళ్ళడానికి. అక్కడ కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పూజ చేసుకుంటారని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇంకా ఈ ఇయర్కి అయితే మళ్ళీ ఈ టెంపుల్కే వచ్చామన్నమాట దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఇంకా మా మమ్మీ పూజ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా దేవుడికి బొట్టు పెట్టి పాలు పోసి పూజించుకున్నాను అనమాట. మీరు వీడియోలో ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశారా? నేను దేవుడికి పాలు పోసి మొక్కుకునేటప్పుడు పువ్వు పడిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాగమయ్య పూజించడం అయిపోయిన తర్వాత ఇక్కడ బిల్వపత్రాల చెట్టు, వేప చెట్టుకు కూడా పూజించుకున్నాము తీసుకెళ్ళిన ప్రసాదం పెట్టి. ఇంకా మెయిన్ మార్కండేయ టెంపుల్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ శివుణ్ణి చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇంకా ఆ పరమశివుని దర్శనం కూడా చేసుకొని ఇంకా మేమిద్దరము కాసేపు టెంపుల్లో కూర్చున్నాం అనమాట. ఇంకా ఆ సమయంలో మా మమ్మీ కొంతమంది ముత్తైదులకు పసుపు కుంకుమ కూడా ఇచ్చింది. ఇలా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా దేవుడికి పెట్టిన ప్రసాదాలని కొన్నింటిని అక్కడే కూర్చొని తిన్నాను అనమాట. టెంపుల్ నుంచి ఇంకా జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ తినాలి కదా, సో అందుకోసమే వెంటనే వెళ్ళి ఇంకా నేను శనగలు వేసుకొని తిన్నాను. తింటుంటే మా మమ్మీ ఆపేసింది అనమాట తినడం, ఎందుకంటే అవి తాలింపు వేసుకొని తింటే ఇంకా బాగుంటాయి అని చెప్పి అంటే సర్లే అని చెప్పేసి మళ్ళీ తాలింపు వేసుకొని తిందామని మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. ఒక 10 మినిట్స్ తర్వాత మా మమ్మీ మళ్ళీ ఆ శనగలకి తాలింపు వేసుకొని తెచ్చిచ్చింది అనమాట. నిజంగా అండి, ఓ పచ్చివి ఆ విధంగా తినడం కంటే తాలింపు వేసుకొని తింటే వాటి టేస్టే వేరు. నిజంగా చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఈ విధంగా బాగుంటాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి పెట్టినాం కదా దారము, ఆ దారము ఖచ్చితంగా అందరు ఇంట్లో సభ్యులందరూ కట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ మా డాడీకి కట్టాము, ఆ తర్వాత మా మదర్ కట్టుకున్నారు, ఆ తర్వాత మా మమ్మీ నాకు కట్టిందనమాట. ఇది నాగుల చవితి స్పెషల్ అనమాట, దారం కట్టుకోవడము. ఫస్ట్ వైట్ దారం తీసుకొని పసుపుతో దాన్ని పూజించుకుంటారనమాట, పసుపు కుంకుమతో. దాన్ని తీసుకెళ్ళి దేవుడి మీద పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ చేతులకు కట్టుకో. ఇదండి మేము సెలబ్రేట్ చేసుకున్న నాగుల చవితి వీడియో. మీరు కూడా మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామో అదే విధంగా చేసుకుంటారా, లేదా వేరే విధంగా చేసుకుంటారా? మీరు ఏ విధంగా చేసుకుంటారా అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Next week నేను వచ్చేసి స్వీట్ పొటాటోని ఈజీగా ఏ విధంగా ఉడకబెట్టుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తాను. అదేవిధంగా స్వీట్ పొటాటోతో నాకున్న మెమొరీస్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, వీడియో చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా వేచి చూడండి. Bye friends.